మీరందరూ చూశారు కదా పబ్లిక్లో హైవే రోడ్ మీదే కానిస్టేబుల్ డైరెక్ట్గా అబ్బాయిని గోమ్మ మీద కొట్టాడు ఏడు గంటల పది గంటలకు తీసుకున్న కుర్రోడుని సాయంకాలం ఐదున్నర వరకు ఎంత దారుణంగా హింసించి దీంట్లో రాశారు దీంట్లో అబ్బాయిని అబ్బాయినిరికించారు అన్నది మేము తల్లిదండ్రులుగా ఏం జరిగింది అని తెలుసుకుని నిన్న మా అబ్బాయితో మాట్లాడినంత వరకు కూడా మాకేమీ తెలియదు మా అబ్బాయి డాడీ నేను ఏ దాంట్లోనూ కూడా వాళ్ళు ఏ టెస్ట్ చేసుకోమన్నా కూడా చేసుకోమన్నే నేను ఏ తప్పు చేయలేదు నేను మామూలుగా కుర్రోళ్ళు నా దగ్గర ఉంటారు నేను మామూలుగా వింగ్ చేస్తున్నాను ఏదో చిన్న చిన్న సాయాలు ఉంటాయి కదా అలా చేసాను తప్ప నాకు ఇంతకు మించి దీంట్లో ఏమీ తెలియదు కావాలని చెప్పి నన్ను చేశారు అంటే ఇలా ఎందుకురా మరి ఇదేం చేసావు సంతకాలు ఎందుకు చేసావు అసలు మనకి ఏంటిది అంటే డాడీ బట్టలన్నీ ఇప్పేసి ప్రైవేట్ బాటలు మాకు కొడుస్తాడు డాడీ తమ్ముడు ఎందుకు ఒకటేస్తాను చేసే మా అబ్బాయి తప్పు చేసి ఉంటే వాళ్ళు ప్రాపర్గా కొన్ని ఇది ఇది అని కనీసం నిన్న సెంట్రల్ జైలుకి వెళ్ళినంత వరకు కూడా మా అబ్బాయితో నన్ను మాట్లాడినావలేదు ఏం జరిగింది ఒక తీవ్రవాద ఒక ఉగ్రవాదం చేసిన అంతమంది పోలీసులు ఒక్కసారి మీద పడిపోయి చేస్తే మీ అందరికీ కూడా పిల్లలు ఉన్నారు విద్యార్థులు బాగు చేస్తున్నామని అన్నారు ఇదే బాగు చేయడమా మా అబ్బాయి వచ్చిన కాడి నుంచి ఎస్ఐఆర్స్లకి వెళ్ళిన రోజుని చూశాడు వాళ్ళకి అన్ని చూసి చేతులకి ఈ పరిస్థితి చూసి డాడీ ఏటి డాడీ ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అంటే ఆ రోజునే కేసు పెట్టిపోయారు ఆ రోజునే దాన్ని వేరే రకంగా చిత్రీకరించారు అయినా సరే అమ్మ బయటికి వెళ్ళొద్దు మనకి ఎందుకు ఈ రాజకీయం అంటే మా అబ్బాయికి జగన్మోహన్ రెడ్డి అంటే అని ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారితో ఉండండి ఆయన ఎంత కష్టపడ్డాడీ అలాగే మనం కూడా అందరికీ సాయం చేయాలి మనం కూడా ఉండాలి కుర్రాడి నాలుగు సాయం చేయాలని నేను ఇంట్లోకి వచ్చాను కానీ మనకి ఎందుకు డాడీ ఇది ఏ రోజుని ఒక కుర్రోడు లెక్చరర్ ఆంధ్ర యూనివర్సిటీలో ఒక లెక్చరర్ మార్కులు విషయంలో ఇబ్బంది పెడితే ఆ కుర్రాడు మామూలు ఆర్పీకి తాగేస్తే ఆ కేజీహెచ్లో పడేస్తే కనీసం ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఒక వెళ్ళకపోతే ఆ కుర్రోడ్ తరపున మా అబ్బాయి పోరాటం చేసి ఆ వీడియోలన్నీ బయట పెట్టాడు ఆ అబ్బాయికి ఆ కేజీహెచ్ నుంచి వీసీ గారు వెళ్ళి హాస్పిటల్లో ఆయుష్మాన్లు దగ్గరుండి చేసి ఆ ఇంటి పంపించారు ఆ తల్లిదండ్రులు బాబు నేను అవును ఎప్పుడు తీర్చుకోలేను అని చెప్పి వెళ్ళారు ఆ నాలుగు ఛానళ్ళకి ఒక కొండ అన్న వ్యక్తే టార్గెట్ ఏంటంటే ఇంత దుర్మార్గం మా అబ్బాయికి మీరు అందులో తోడుగా నిలిచి దయచేసి సాయం చేయండి